హలో అండి, welcome to Saritha world. వెన్న ఉండలు ఎప్పుడైనా తిన్నారా? అయితే ఒకసారి ట్రై చేయండి. చాలా వరకు ఆంధ్రాలో ఇది అందరికీ తెలుసు, తెలంగాణలో చాలా తక్కువ మందికి తెలుసు. ఎందుకంటే ఇది ఆంధ్ర వంటకం కాబట్టి. కానీ టేస్ట్ సూపర్గా ఉంటాయండి. నైంటీస్ కిడ్స్కి ఈతకాయలు కొనుక్కొని తినేవాళ్ళం షాప్స్లో, గుర్తుందా? అలాగే ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. మూడు వస్తువులతో నెల రోజులు నిల్వ ఉండేలాగా చేసుకోవచ్చు. దీనికోసం ఫస్ట్ ఒక గిన్నెలో రెండు కప్పుల పొడి బియ్యం పిండిని వేసి జల్లించుకోవాలి. ఏదైనా కప్పు కానీ గ్లాస్ కానీ కొలతకు పెట్టుకోండి. ఇదైతే గ్రామ్స్ లెక్కలో అర కేజీ ఉంటుంది. అలాగే అరకప్పు వెన్నని వేసుకొని రూమ్ టెంపరేచర్లో ఉన్న వెన్నని వేసుకొని కలుపుకోవాలి. ఇది అర కేజీ పిండికి వంద గ్రాముల వెన్న కరెక్ట్గా సరిపోతుంది. ఇది వేసిన తర్వాత చూపించే విధంగా పిండికి పట్టేలాగున చేత్తో బాగా రబ్ చేస్తూ కలుపుకోవాలి. కలిపిన తర్వాత దీంట్లోకి అర స్పూన్ ఉప్పు వేసుకుని కలుపుకోవాలి.
కలిపిన తర్వాత పిండిని మనం ఇలా పట్టుకున్నప్పుడు ముద్దలాగా అవ్వాలి, అప్పుడు పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఒకవేళ ఇలా అవ్వకపోతే ఇంకొంచెం వెన్న వేసుకుని కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనం చేత్తో పట్టుకోగలిగేలాగున నీళ్లు, వేడిగా ఉన్న నీళ్ళని వేసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. నీళ్ళ ప్లేస్లో మీరు కావాలంటే పాలు కూడా వేసుకుని కలుపుకోవచ్చు, ఇంకా టేస్టీగా ఉంటాయి వెన్న ఉండలు.
కలిపిన తర్వాత పిండి మనం చిన్న పిండి ముద్ద తీసుకొని చేత్తో రౌండ్గా బాల్ చేసినప్పుడు ఎక్కడ క్రాక్స్ లేకుండా ఇది చక్కగా నీట్గా రావాలి. అప్పుడు మనకి పిండి పర్ఫెక్ట్గా కలిసినట్టు. ఇలా వచ్చినప్పుడు పిండిని కొద్దిగా తీసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలి. చేతికి మనం నూనె నెయ్యి ఏం రాసుకునే అవసరం లేదు. పిండిలోనే మనకి వెన్న ఉంటుంది కాబట్టి ఇవి చక్కగా ఇలా రౌండ్గా వస్తాయి. ఒక వాయికి సరిపడగా ఫస్ట్ కొంచెం చేసుకోండి. కొంచెం కొంచెం చేసుకుంటూ పిండి పైన మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక వాయికి సరిపడగా చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత చూడండి, కడాయిలో ఎన్ని పడతాయో అన్ని చేసుకుని పక్కన పెట్టుకుని స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి వేడైన తర్వాత చిన్న పిండి వేసినప్పుడు ఇలా మనకి వెంటనే పైకి వచ్చినప్పుడు ఈ టైంలో ఈ వెన్న ఉండల్ని నూనెలో వేసుకోవాలి. వేసిన తర్వాత వెంటనే కదిలించకుండా కొద్దిసేపు అలా వదిలేయండి. ఇవి ఫ్రై అయ్యే లోపు మిగతా వాయికి సరిపడగా వెన్న ఉండల్ని చేసుకోవాలి. కొద్దిసేపు నురగలు రావడం తగ్గిన తర్వాత గరిటెతో ఈవెన్గా అంతా ఇలా కలుపుకుంటూ వీటిని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎర్రగా కాకుండా ఇలా లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా వచ్చినప్పుడు వీటిని తీసుకుని ప్లేట్లో వేయాలి.
చూడండి, అస్సలు ఆయిల్ పీల్చుకోకుండా ఎంత పర్ఫెక్ట్గా కనిపిస్తున్నాయో. అన్నీ ఇలాగే చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత పక్కన పెట్టి స్టవ్ పైన వెడల్పుగా అడుగు మందంగా ఉన్న గిన్నె పెట్టుకుని రెండు కప్పుల పిండికి ఒక కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు కావాలంటే పంచదార, షుగర్ కూడా వేసుకోవచ్చు. వేసిన తర్వాత ఒక ఐదు స్పూన్ల నీళ్ళు వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుతుండగానే బెల్లం కరిగిన తర్వాత వడకట్టుకోవాలి. తర్వాత మనకి బెల్లం కలుపుతూ ఉండంగానే ఇలా నురగ నురగగా వస్తుంది. ఈ టైంలో అర స్పూన్ ఇలాచి పొడి వేసి అంతా కలుపుకున్న తర్వాత నురగ బాగా తిక్కగా వచ్చినప్పుడు, అంటే బాగా ముదురు పాకం వచ్చినప్పుడు దీంట్లోకి వెన్న ఉండలు వేసుకుని కలుపుకోవాలి. ఈ వెన్న ఉండలు వేసి వీడియో క్లిప్ మిస్ అయింది, సారీ. అన్నిటికీ కూడా మనకి బెల్లం పట్టిన తర్వాత చూపించే విధంగా ఇలా ఉంటాయి. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని చల్లార్చుకోవాలి. స్టవ్ పై నుంచి తీసి ఫ్యాన్ కింద పెట్టుకుని ఇలా కలుపుతూ ఉండంగానే మనకి ఉండలన్నీ కూడా పొడి పొడిగా ఇవి సపరేట్ అవుతాయి. కలపకుండా వదిలేస్తే మనకి ముద్దలాగా అలాగే ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఇలా కలుపుతూ ఉండంగానే మనకి చూపించే విధంగా ఇలా పొడి పొడిగా అవుతాయి. ఇలా అయిన వీటిని చక్కగా చల్లారిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకుంటే నెల రోజులు నిల్వ ఉంటాయి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.